రాజుపాలెం మండలానికి సంబంధించినటువంటి 15 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పొదుపు సంఘాలలో ఉండేటువంటి ప్రతి అక్కకు, ప్రతి చెల్లెలకు, ప్రభుత్వ అధికారులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఒక్కరేమిటి పేరు పేరున మనిషి మీ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం.
ఎవరైతే డ్వాక్రా పొదుపు సంఘాలలో ఉండి ఈరోజు ఆ లబ్ధి అందుకుంటా ఉన్నారో చెల్లెళ్ళందరికీ నా వైపు నుంచి హృదయపూర్వకమైనటువంటి తెలియజేస్తా ఉన్నా. ఒక్క రాజుపాలెం మండలానికి 11 కోట్ల రూపాయలు కదమ్మా, 11 కోట్లు. ఒక్క రాజుపాలెం మండలానికి సంబంధించి 11 కోట్ల రూపాయలు మీరు చేసిన రుణం, దానికి కొంత వడ్డీ కలిపితే ఒక 13 కోట్ల దాకా ఇంత పెద్ద మొత్తంలో మీకు సహాయం చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ అధినేత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి వైపు నుంచి శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మీకు కొన్ని విషయాలు చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఒక మంచి నిర్ణయం తీసుకునే సమయం మీకు ఆసన్నమైంది. సరిగ్గా 70 రోజుల వ్యవధిలో ఫిబ్రవరి 1వ తారీఖుని ఏప్రిల్ 10వ తారీఖు లోపల ఎన్నికలు ముగుస్తాయి. 70 రోజుల్లో మీరు ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకునే పరిస్థితి ఉంది. మీ ఊరు ఎమ్మెల్యేని ఎన్నుకునే పరిస్థితి ఉంది. ఈ ఓటు మీ భవిష్యత్తుకు అత్యంత కీలకమైన తల్లి. మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసుకుంటారా? వారి జీవితం అంధకారమయం చేసుకుంటారా? పేదవారి కుటుంబాలకు వెలుగులు నింపుకోవడానికి మంచి నాయకుడిని, మంచి పార్టీని ఎన్నుకుంటారా? అబద్ధాలు చెప్పి, సబద్ధాలు చెప్పి, ఆశ పెట్టి, ప్రలోభ పెట్టి ఎన్నికలప్పుడు మాత్రమే మీకు కనిపించే నాయకుడిని, రాజకీయ పార్టీని ఎన్నుకుంటే 5 సంవత్సరాల మీ భవిష్యత్ గాఢాంధకారమైపోతుంది. ఈ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించాల్సిన అవసరం, విచక్షణ జ్ఞానంతో నిర్ణయం తీసుకుని మంచి రాజకీయ పార్టీకి, మంచి ముఖ్యమంత్రికి ఓటేయాల్సిన బాధ్యత మీ పైన చాలా ఉంది తల్లి. ఏ కారణం చేతైనా మీ మీ గ్రామాల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ప్రభావిత మాటలకు కానీ, ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పే ఆశ పెట్టే కానీ, ప్రలోభ పెట్టే మాటలకు కానీ, గ్రామాల్లో రాజకీయాలకు ప్రభావితులై మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మీ పిల్లల భవిష్యత్తుకు మీరే అంధకారం చేసిన.
జీవితాలు ప్రభుత్వాన్ని బట్టి మీ జీవితాలు చేస్తుందన్న సత్యాన్ని తెలుసుకోవాలమ్మా. మేము స్పష్టంగా అడుగుతా ఉండేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి దగ్గర మొదలుకొని నా వరకు, నా నుంచి మొదలుకొని ఈ మండలం ఒకటే మాట అడుగుతా ఉన్నాం మేము. అదే న్యాయమైతే ఆ మాట మీరు కనబడితే చాలు తల్లి. ఏంటి ఆ మాట? మా నాయకుడు అడిగేది, మేము అడిగేది ఒకటే. గడిచిన ఈ 5 సంవత్సరాల కాలంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 5 సంవత్సరాల కాలంలో మా జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీ గడప గడపను స్పర్శించి ఉంటే, మా జెండా మీ పేదరికాన్ని ముద్దాడి ఉంటే, సంక్షేమ పథకాలతో మీ పేదరికానికి అనుకూలంగా వేడినీళ్లకు చన్నీళ్ళు, చన్నీళ్లకు వేడినీళ్ళు అనుకూలంగా మీకు ఆర్థిక సహాయం అందించి ఉంటే, మా పార్టీ వలన, ఈ ప్రభుత్వం వలన మీ పేదరికానికి మేలు జరిగి ఉంటే, పొదుపు సంఘాల్లోని మహిళల యొక్క రుణాలను మాఫీ చేసి ఉంటే, 3000 రూపాయలు పెన్షన్ చేసి ఏ బడి దగ్గర గుడి దగ్గర కాకుండా ఇంటి దగ్గరికి పంపించి ఉంటే, 65 సంవత్సరాల పెన్షన్ 60 సంవత్సరాలు ఇచ్చి ఉంటే, 45 సంవత్సరాలకే సరైనటువంటి భర్త పూజ చేయక వ్యసనపరుడై తాగుబోతుడై గాలి వదిలేస్తే నా ప్రియమైన చెల్లెళ్ళను, అట్టి చెల్లెల కోసం 18,750 రూపాయల డబ్బును జగనన్న మీకు ఇచ్చిన మాట వాస్తవమైతే, ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల రూపాయలంటే ఈ రోజు సంవత్సరానికి ఒకసారి 3555 జబ్బులకు 252 కార్పొరేట్ హాస్పిటల్లో సంవత్సరానికి ఒకసారి 25 లక్షల రూపాయల చొప్పున మీ కుటుంబాన్ని చూపించుకునే స్థితి మీకు జగనన్న కల్పించి ఉంటే, రైతు భరోసా కేంద్రాల ఏర్పాటు మీ గ్రామంలో చేసి ఉంటే, రైతు భరోసా కేంద్రాలు మీ గ్రామంలో ఉంటే, విత్తనాలు, ఎరువులను మీ గ్రామాల్లో పంపిణీ చేసిన మాట వాస్తవం అయితే, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు 30 దినాల్లో జగనన్న ప్రభుత్వం ఉంటే, మీ గ్రామ గ్రామాన సచివాలయం ఏర్పాటు జరిగి ఉంటే, గ్రామ గ్రామాన గ్రామ వాలంటీర్లకు ఉపయోగపడి ఉంటే, గ్రామ గ్రామాన దిగి వచ్చి పరిపాలన అందించి ఉంటే, ప్రతి గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మీ జబ్బులకు డాక్టర్లే మీ ఊరికి వచ్చి వైద్యం చేసి ఉంటే, జగనన్న రక్ష ద్వారా మీకు కావాల్సినటువంటి అనేక ప్రభుత్వ పత్రాలను మీ ఇంటికే చేర్చి ఉంటే, దళిత బిడ్డలకు కరెంటు ఉచితంగా ఇచ్చి ఉంటే.
సోదరులకు షాపులు 150 కరెంటు ఉంటే ఒకసారి 10,000 ఆటో డ్రైవర్లు సహాయపడి ఉంటే, చేతి వృత్తుల పనులకు, తోపుడు బండ్లకు, చిన్న వ్యాపారులకు ఆర్థిక సహాయం అందిస్తే, మీ గ్రామాల్లో నిరుపేదలకి సొంత ఇంటి కల నెరవేర్చడానికి జగనన్న స్థలం ఇచ్చి ఇల్లు కట్టించిన మాట వాస్తవమైతే, మీ పిల్లలు బడికి పంపండి, పనికి పంపొద్దు. శ్రామికుడి బిడ్డ శ్రామికుడు కాకూడదు, ఆటో వాడి కొడుకు ఆటో కాకూడదు, ఏ కలెక్టర్ డాక్టర్ కావాలి, నిరక్షరాస్యత తగ్గిపోవాలి, అక్షరాస్యత పెరిగిపోవాలి, పేదింటి పిల్లలు కూడా గొప్పింటి ఉద్యోగాలు చేయాలి అని చెప్పి మీ బిడ్డలను పనికి పంపండి, పనికి పంపొద్దు, బడికి పంపండి, నేను చదివిస్తానని చెప్పి మీ బిడ్డలకు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి బట్టలు పట్టించి, బూట్లు ఇచ్చి, సాక్స్ ఇచ్చి, మంచి భోజనం పెట్టి, కంటి పరీక్షలు చేసి, అద్దాలు ఇప్పించి, ఎడ్యుకేషన్ తెచ్చి, స్కూళ్ళలో బాగు చేసి, ట్యాబులు ఇచ్చి, కేవలం 15,000 రూపాయలు తల్లి. ఒకవేళ నేను చెప్పింది అబద్ధమైతే, నేను చెప్పిన ఈ మాట సత్యమైతే, మా అండా మీ పేదవారి యొక్క గడప గడపను స్పర్శించకుండా ఉంటే మమ్మల్ని తిరస్కరించండి. నేను మాట్లాడిన మాట అబద్ధమైతే నాకు కానీ జగనన్న జెండా కానీ ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈ దేశం ప్రజాస్వామ్యం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఈ మేము మంచి చేసింటే అని చెప్పిన పార్టీ, రాజకీయ పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి రక్తం జగన్ ఒక్కడు మాత్రమే. ఎన్నికలు చంద్రబాబు నాయుడు వారు పుట్టగొడుగు లాంటి వ్యక్తులు ఎంతమంది వస్తారు, నోటికొచ్చిన అబద్ధాలు చెప్తారు, ఇది ఇస్తాం, అది ఇస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఎన్నికల తర్వాత కనిపించరు. కానీ వాగ్దానం చేస్తే, మాట ఇస్తే, మాట కట్టుబడి మీ కింద హామీ నెరవేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. 2014-19 నాటికి డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు రుణాలు మాఫీ చేసినాడా? మోసం చేసినాడు. 2014-19 నాటికి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు రైతులు రుణమాఫీ చేసినాడా? నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు నాయుడు నిరుద్యోగ భృతి ఇచ్చినాడా? పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టించినాడా? మీ స్కూల్లో ఏ ఒక్క స్కూల్ మీ పిల్లల కోసం ఒక్క స్కూల్ 1 లక్ష రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చి ఉంటే మీ బిడ్డ రాజులో ఈ రోజు నామినేషన్ వేయడు, తెలుగుదేశం పార్టీకి వదిలేస్తాడు ఎన్నిక. ఒక్క స్కూల్ 1 రూపాయలు.
పోనీ ఆరోగ్యశ్రీ పథకాన్ని రాజశేఖర రెడ్డి సంస్కరణ చేసినాడా? జబ్బులు పెంచినాడా? డబ్బు పెంచినాడా? చేయలే. పెన్షన్ ఇచ్చే విధానంలో వయసు తగ్గించినాడా? పెన్షన్ పెంచినాడా? మీ ఇంటికి డబ్బు పంపించినాడా? ఒక్క ప్రాజెక్టు కట్టాడా? ఒక చుక్క నీరు ఇచ్చినాడా? రైతుల కోసం కానీ, పేదవారి కోసం కానీ, వ్యవసాయం చేసుకునే వారి కోసం కానీ, బడుగు బలహీన వర్గాల కోసం కానీ, చిట్ట చివరి మీ బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఒక్క సంస్కరణ కానీ, ఒక్క పని కానీ చేయని చంద్రబాబు నాయుడు ఒకవైపు ఉన్నాడు. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఓట్లు అడిగే చంద్రబాబు నాయుడు ఒకవైపు. ఇచ్చిన మాట కట్టుబడి, చెప్పిన భాష చెల్లించి, పేదవారి జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి అనేక సంక్షేమ పథకాలతో ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి 70-80 లక్షల చొప్పున 5 సంవత్సరాలకు 4-5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించి, పేదవారికి ఇల్లు కట్టించి, ఆరోగ్యశ్రీని సంస్కరించి, నాడు నేడు మన బడి ద్వారా మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన జగనన్న మరోవైపు. ఎవరు కావాలమ్మా మీకు? ఏ ప్రభుత్వం కావాలమ్మా మీకు? ఎవరు వస్తే మీకు మేలు జరుగుతుందని వారికే ఓటేయండి, వారికే ఓటేయండి. ఎవరు వస్తే మేలు జరుగుతుందో, ఎవరు వస్తే మీ పేదల జీవితాలకు బాగుంటుందో వారికే ఓటేయండి. ఆ వారు మేమైతే, ఆ వారు జగనన్న అయితే జగనన్నకు వేయండి. మేము కాదు అనుకుంటే తిరస్కరించండి తల్లులారా. ఇట్లా కాకుండా మా ఊళ్ళో రామసుబ్బారెడ్డి చెప్పినాడు, మా ఊళ్ళో ఎర్రప్ప చెప్పినాడు, మా ఊళ్ళో పుల్లారెడ్డి సైడ్ ఉన్నాం మేము. ఏంటమ్మా ఇవన్నీ? రామసుబ్బారెడ్డి పిల్లలు చదివించినాడా? పుల్లారెడ్డి పిల్లలు చదివించినాడా? వెంకట సుబ్బారెడ్డి మీ డ్వాక్రా రుణాలు మాఫీ చేసినాడా? అర్థం పర్థం ఉండాలా తల్లి. ఏ వెంకట సుబ్బారెడ్డి కోసమో, ఏ రామసుబ్బారెడ్డి కోసమో, ఏ పుల్లారెడ్డి కోసమో మీ గ్రామాల్లో మీరు ఓటేస్తే మీ భవిష్యత్తు నష్టం జరుగుతుందా? జరగదా? జరుగుతుందా? జరగదా తల్లి? మరి మీ భవిష్యత్తు నష్టం జరిగినప్పుడు ఆ పుల్లారెడ్డి, ఎల్లారెడ్డి, రామసుబ్బారెడ్డి మీ డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాడా? మీ పిల్లల కోసం బడి కట్టిస్తాడా? ఆరోగ్య ఉద్ధరిస్తాడా? ఈ ఆలోచన చేయాలి. ఈ ఆలోచన చేయకపోతే నష్టం జరిగేది మీకే తల్లి. మీరు ఎమ్మెల్యేగా నన్ను తిరస్కరించినా, జగనన్నను తిరస్కరించినా, మాకు జరిగే నష్టానికంటే మీకు జరిగే నష్టం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి కూడా గమనించండి తల్లి, అందరూ కలిసి జగనన్న మీదకి వస్తున్నారు. Telugu Desam party, Janasena party, communist party, చిట్ట చివరకు కాంగ్రెస్ పార్టీ కూడా కలిసిపోయింది. అందరూ కలిసి ఒక్కరి మీదకి వస్తున్నారు. నిజమేనమ్మా? అందరూ కలుపుకొని ఒక్కరి మీదకి వస్తాడమ్మా. బలం తక్కువ నా కొడుకు, పిరికి నా కొడుకు, చేతకాని నా కొడుకు 10 మంది అనుకుంటాడు. అంతే. అంటే ప్రజల్లో నాకు బలం లేదు, ప్రజలకు నేను ఏమీ చేయలే, చేసింది చెప్పడానికి ఏమీ లేదు, ప్రజలు నన్ను తిరస్కరిస్తారు కాబట్టి వాడిని కలుపుకొని, వీడిని కలుపుకొని, వీడిని కలుపుకొని ఎలక్షన్ రావాలంటున్నాడు చంద్రబాబు నాయుడు. నాకు పొత్తులొద్దు, నాకు జిత్తులు రావు, ఎత్తులు చేసేది రాదు, కుట్రలు చేసేది రాదు. నాకు తెలిసిన ఒకటే ప్రజాసేవ చేయడం. నాకున్నదల్లా ఇద్దరే, పైన దేవుడు, కింద మీరు అంటున్నాడు జగనన్న. ఎవరు కరెక్ట్ తల్లి?
ఒక్కడు వచ్చేవాడా, 10 మందిని కలుపుకొని వచ్చేవాడా? మిమ్మల్ని నమ్మినవాడు కరెక్టా, పొత్తులు నమ్ముకొని వచ్చేవాడు కరెక్టా తల్లి? మీరే చెప్పండి తల్లి. మిమ్మల్ని నమ్మలే చంద్రబాబు నాయుడు, పొత్తులు నమ్ముకున్నాడు. జగనన్న పొత్తులు నమ్మలే, మిమ్మల్ని నమ్మినాడు. ఈ ఒక్క సత్యాన్ని మీరు తెలుసుకోగలరా? మీకు ఎవరు మేలు చేసింటే వారికే ఓటేయాలా? ధర్మం వైపే నిలబడాలా? న్యాయం వైపే నిలబడాలా? మంచి ప్రభుత్వానికి ఓటేయాలా తల్లి? డబ్బు అంటారా? వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు. డబ్బు వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు. అది ప్రాధాన్యత కాదు. పేదవాళ్ళు ఇస్తారు, తీసుకుంటారు. కానీ డబ్బు వల్ల ఓటు వేయకూడదు. ఓటు వేయాల్సింది మాత్రం మంచి ప్రభుత్వానికి, మంచి పార్టీకి. నేనే చెప్తానా, ఇద్దరు డబ్బు ఇస్తారు, డబ్బు తీసుకో, ఓటు మాత్రం ఒక్కడికే వేయి. ఆ ఒక్కడు మంచి వానికే ఓటు వేయి తల్లి. ఇంతకంటే మేము అభ్యర్థించే దాంట్లో న్యాయం ఏమన్నా ఉంటుందా తల్లి? మీరే చెప్పండి. మేమే మంచి, మాకే ఓటు వేయలే. మేము మంచి అయితే మాకు ఓటు వేయంటున్నాం, మేము చెడ్డ అయితే మాకు ఓటు వేయంటున్నాం. ఎవరు మంచి ఎవరు చెడ్డ ఆలోచించుకుంటున్నాం. కానీ వినయపూర్వకంగా మేము చెప్పేది ఏంటంటే, చెడ్డవానికి ఓటు వేయాలి, మీకు మేలు చేసేవాడికే ఓటు వేయండి, మేలు చేయని మీరు ఓటు వేయొద్దు. ఇంతే కదమ్మా. మరి నిర్ణయం ఎట్లా తీసుకుంటారు తల్లి? చెప్పాలని గట్టిగా ఒకసారి, గట్టిగా ఒకసారి చెప్పాలా? ఎంత రకంగా బూది లక్షణాలు లేదా? అందరికీ భోజనం చేయించినామమ్మా. మనస్ఫూర్తిగా మా అక్క చెల్లెలుగా తోడబుట్టిన వారిని మిమ్మల్ని భావించి, ఈ పొదుపు సంఘాలలో లబ్ధి జరుగుతుంటే మీ పండుగలో మేము పాల్గొనాలని రేపటి నాలుగు మంచి మాటలు మీకు చెప్పి అందరికీ మంచి భోజనం పెట్టి పంపించాలని భోజనం ఏర్పాటు. నిదానంగా ఎవరైనా ఫోన్ చేసి మేము వచ్చిన వెహికల్లో తొక్కులాడకుండా నెమ్మదిగా క్షేమంగా ఇల్లు చేరాలని చెప్పి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి నా అక్క చెల్లెళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ సెలవు.